హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేనైతే చాలా బాగున్నాను. అండ్ ముందుగా మీ అందరికీ చాలా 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 thanks అండి. నా వీడియోల్ని నెమ్మది నెమ్మదిగా ఆదరిస్తున్నారు. అలాగే మంచి కంటెంట్ ఇవ్వడానికి కూడా నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. సో కంటెంట్ అయితే మాత్రం పక్కాగా మంచి బెటర్ కంటెంట్ అయితే మీకు అందివ్వగలనండి నేను. అది ఎందుకంటే నేను మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను. కంటెంట్లెస్ వీడియోస్ అస్సలు నా తరఫు నుంచి మీకైతే రావన్నమాట. నా ప్రతి వీడియోలోని ఎవరో ఒకరికి ఒక 100 మంది చూసారనుకోండి, ఒక్కరికైనా ఉపయోగపడే కంటెంట్ అయితే ఉంటుందన్నమాట. యూజ్ఫుల్ కంటెంట్ అది కూడా. <laughs> సో ఇవాళ వీడియో ఏంటంటే Work From Home ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్. అయితే ఈ Work From Home అనేది ఇప్పుడు ట్రెండ్ అయ్యింది, కానీ గత 20 సంవత్సరాల ముందు నుంచే ఉంది. అప్పుడైతే ఈ సోషల్ మీడియాలు ఇవేమీ లేదు కాబట్టి ఇంత ట్రెండ్ అవ్వలేదు. కానీ 20 ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ Work From Home అనే scam నడుస్తూనే ఉంది. దానికి నేనే కాదు, మీరే కాదు, ఎవ్వరూ అతీతులు కాదు. అందరం ఏదో ఒక టైంలో మోసపోయిన వాళ్ళం అవ్వచ్చు. కానీ ఎవరికి వాళ్ళు బయటకు చెప్పకుండా కామ్గా ఉన్నారనమాట. సో ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఎందుకు? సోషల్ మీడియా వల్ల. సోషల్ మీడియాలో Work From Home scam అనేది చాలా చాలా ఎక్కువైపోయిందండి. అయితే నేను ఎలా మోసపోయానో చెప్పే ముందు ఇప్పుడు జరుగుతున్న టాపిక్ గురించి మాట్లాడదాము. ఇప్పుడైతే చాలామంది పెయిడ్ ప్రమోషన్స్ అండి సోషల్ మీడియాలో, అంటే లైక్ యూట్యూబ్ are ఇన్స్టాగ్రామ్లోని కొంచెం ఫేమ్ వచ్చేసరికి ప్రమోషన్స్ వస్తాయి కదండి. ఆ ప్రమోషన్స్లో భాగంగా మీరు శారీస్ చేసుకోండి, 1 గ్రామ్ జ్యువెలరీ చేసుకోండి, ఫుడ్ ప్రోడక్ట్స్ చేసుకోండి ప్రమోషన్. కానీ దయచేసి నా తరఫు నుంచి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, Work From Home promotions మాత్రం దయచేసి ఒప్పుకోకండి. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతారండి. ఏదైనా ఒక సామెత ఉంది తెలుసు కదా, కొడతామంటే భయం, పెడతామంటే ఆశ. సో Work From Home అనగానే మనలాంటి చాలామంది లేడీసు ఓకే ఇంట్లో కూర్చొని మనం రూపాయి సంపాదించుకుంటే మన హస్బెండ్కి కానీ మన ఇంటికి కానీ యూజ్ అవుతుంది, మనం బయటికి వెళ్ళే సోర్స్ లేదు కాబట్టి ఇంట్లోంచే వర్క్ చేసి మనం డబ్బులు సంపాదించవచ్చు ఖాళీ టైంలో అని వాళ్ళు చాలా ఆశగా ఉంటారండి. సో వాళ్ళ ఆశల మీద దయచేసి నీళ్లు చల్లకండి. అందుకే నేను మరీ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను, యూట్యూబర్స్కి కానీ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ work from home paid promotion వస్తే దయచేసి చేయకండి, అమాయకుల జీవితాలతో ఆటలాడొద్దు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో ఇప్పుడు టాపిక్ ఎలా నడుస్తుందంటే ట్రెండింగ్ టాపిక్ అయిపోయిందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒక ఆవిడ చేయటం, దానివల్ల చాలామంది మోసపోవడం. అయితే మనకు తెలిసిన వాళ్ళు, మనం చూసిన వాళ్ళు ఆ ఒక్క ఆవిడే అనుకుంటున్నాం. సమ్ మమ్మీ మాట ఏదో ఒకటి ఉంది కదా, అంటే నేను ఆ క్లియర్ నేమ్ అయితే చెప్పట్లేదండి, యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ అర్థమైపోతుంది. మనకు తెలిసిన ఛానల్ అదొక్కటే, కానీ ఇలాంటివి వందల్లోని వేలల్లోని ఉన్నాయండి. మన తెలుగువే కాదు, హిందీ ఛానల్స్ కూడా నేను చాలా చూశాను. వర్క్ ఫ్రమ్ హోమ్ అని నాకు రీల్ కానీ, షార్ట్ కానీ, లాంగ్ వీడియో కానీ, టైటిల్ కానీ చూశానంటే వెంటనే నేను స్క్రోల్ చేసేస్తాను. అసలు పొరపాటును కూడా చూడను, టెంప్ట్ అవ్వను. ఎందుకు అంటే నేను ఆల్రెడీ దెబ్బతినున్నానండి. అది మీకు చెప్తాను చివరిలో, నేను ఎలా మోసపోయాను అన్నది చాలా క్లియర్ కట్గా మీకు నేను షేర్ చేస్తాను. అది కూడా ఇప్పుడు కాదండి, 17 years back అప్పుడనమాట. సో నేను మోసపోయాను. అయితే ఇది ఎలా జరిగింది అనేది నేను చెప్పే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియాలోని మీరు ఏదైనా ఒక వీడియో చూసినప్పుడు దాన్ని మైండ్లోకి ఎక్కించేసుకోకండి. ఇప్పుడు చంద్రముఖి సినిమా చూసాం కదా మనందరం. చంద్రముఖి ఎందుకు అన్ని చంద్రముఖిలో హీరోయిన్ జ్యోతిక తను ఎందుకు చావు దాకా వెళ్ళింది అంటే తను చూసింది వద్దు అన్నదే చూసింది అనమాట. ఆ చూసిన దాన్ని బ్రెయిన్లోకి ఎక్కించేసుకొని చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా ఒక సిచ్యువేషన్ చూసి దాన్ని బ్రెయిన్లోకి ఎక్కించుకొని అలా అక్కడ ఉండి ప్రవర్తించడం అనేది తనకు ఒక డిజార్డర్గా మారిపోయి, సో దానివల్ల ఆ సిచ్యువేషన్స్ వల్ల తను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. ఆ సినిమా నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి, అక్కడ రజనీకాంత్ ఉన్నాడు కాబట్టి కాపాడాడు, ఇక్కడ మనకి ఏ రజనీకాంత్ రాడు, కాపాడు. సో అదనమాట నేను చెప్పదలుచుకున్నది. దయచేసి ఏదైనా వీడియో చూశారు అంటే వీడియో అనేది ఎంటర్టైన్మెంట్ పర్పస్ అండి. సోషల్ మీడియా అనేది ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఒకవేళ ఎడ్యుకేషనల్ పర్పస్ కూడా కొన్ని ఉంటాయండి, నేర్చుకోవాల్సినవి ఏదైనా ఉంటే నేర్చుకోండి. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పినా కూడా దాంట్లో పూర్వాపరాలు ఆలోచించండి. అసలు వీడు చెప్తున్నది నిజమా కాదా, అసలు ఏంటి ఇందులోని మోసం ఉందా లేదా అన్నది ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు వర్క్ ఫ్రమ్ హోమ్లో అలాంటివి ఇచ్చేటప్పుడు, వాటి నేమ్స్ అవి ఇచ్చినప్పుడు, ఫోన్ నెంబర్లు ఇచ్చినప్పుడు వాటి గురించి ఇప్పుడు చాట్ జీపీటీ అందరికీ అందుబాటులోకి వచ్చేసిందండి. ఇది వరకు అంటే గూగుల్లోకి వెళ్ళాలి, సెర్చ్ చేయాలి, కానీ చాట్ జీపీటీ అనేది చాలా ఈజీగా ఉంది. ఏ క్వశ్చన్ అడిగినా కూడా దానికి కరెక్ట్గా ఆన్సర్ అనేది ఇచ్చేస్తుంది. సో ఒక్కసారి పరిశీలించండి. ఎంత చదువురాని వాళ్ళకైనా స్మార్ట్ ఫోన్ అనేది చేతిలో ఉంటుందండి. స్మార్ట్ ఫోన్ చూసిన వాళ్ళే కదా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో మోసపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలోనే వీడియోస్ పెడుతున్నారు, ఈ వీడియో ద్వారానే మోసపోయామని చెప్తున్నారు. సో అందుకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వీడియోస్ చూడండి, ఎంటర్టైన్మెంట్ పొందండి, ఎడ్యుకేషనల్గా డెవలప్ అవ్వండి. అంతేగాని మీ దగ్గర ఉన్న రూపాయిని పోగొట్టుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఆశపడి మొదటికే మోసం అనేది తెచ్చుకోకండి దయచేసి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటి అంటే, మీరు జాయిన్ అయిన తర్వాత మీ తరపు నుంచి ఒక 10 మందిని జాయిన్ చేయమంటారు. అలా మీరు ఎంతమందిని జాయిన్ చేస్తే అంత కమిషన్ మీకు వస్తుందన్నమాట. సో ఇది ఒక చైన్ సిస్టము. మనం మోసపోయామని చెప్పి మనలాగా అందరూ మోసపోవడానికి రెడీగా ఉండరు కదండి. సో మనమైతే చాలా ఈజీగానే 3000 అనగానే 2000 అనగానే ఏదో ఒక మనకి ఆశ ఎక్కడో తెలుస్తుంది మనకి, ఇది కరెక్ట్ కాదు, ఇది ఫ్రాడ్, మోసం అని. కానీ ఒక చిన్న 1 పాయింట్ అనేది ఒక ఆశ ఉంటుంది. ఓకే, నిజంగా ఒకవేళ అది కరెక్ట్ అయితే ఏంటి, మనం ఈ డబ్బులు మిస్ అయిపోతాం కదా, వీక్లీ 15,000 10,000 ఎంతంత ఆశలు చూపిస్తారనుకున్నారు, అలాంటిది మనం మిస్ అయిపోతామే, అరే 3000 కోసం చూసుకుంటే 10,000 పోతుంది అని మనం చాలా అనుకొని ఒకటికి 10 సార్లు ఆలోచించి కడతాము. కట్టిన తర్వాత ఇంకేముంది, పోయా మోసం అని చెప్పి మొత్తం డబ్బులు గోవిందా, ఫోన్ నెంబర్లు స్విచ్ ఆఫ్ అనమాట. Work from Home గురించి ఒకటికి 10 సార్లు ఆలోచించి ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి చాట్ జీపీటీని కూడా మీకున్న డౌట్స్ అడిగి వాటి గురించి యూట్యూబ్లో ఎంతమంది మోసపోయారు ఏంటి అని ఒకసారి వీడియోస్ చూసి అప్పుడు మీకు మీరు డెసిషన్ తీసుకోండి. సో ఇంకొకటి ఏంటంటే, ముందు డబ్బులు కట్టండి, ఈ డబ్బులు కడితేనే ఈ జాబ్ మీకు వస్తుంది అనే వాటిని పొరపాటున నమ్మకండి. అవి పక్కా ఫ్రాడ్ అనమాట. మీకు మా దగ్గర మేము జాబ్ ఇస్తాము, నెలంతా కష్టపడండి, నెల తర్వాత మీకు డబ్బులు ఇస్తామన్నది కరెక్ట్. అది మీరు బయటికి వెళ్ళి చేసినా ఇంట్లో చేసినా దాన్ని నమ్మండి. అంతేగాని ముందే మీరు డబ్బులు కట్టేయండి, మీకు మేము జాబ్ ఇస్తాము, మీరు వీక్లీ 10,000 15,000 ఇలా సంపాదించుకోవచ్చు అనేవి మాత్రం పక్కా ఫ్రాడ్. దయచేసి ఇలాంటివి నమ్మకండి. నేను ఎంత అమౌంట్ లాస్ అయ్యాను, నేను ఎలా మోసపోయాను అన్న దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తానండి. 2008లో జరిగిందనమాట ఇది. అయితే 2008లో ఏంటంటే న్యూస్ పేపర్స్ అనమాట. న్యూస్ పేపర్ చదవడం బాగా హాబీ ఉండేది నాకు. అయితే మీకు గుర్తుందో లేదో, మనకి సండే పేపర్లో క్లాసిఫైడ్స్ ఎక్కువ వేసేవారు అనమాట. క్లాసిఫైడ్స్ అంటే మీన్స్ మన చుట్టుపక్కల ఉన్న jobs, work from home jobs, లేకపోతే బయట ఎక్కడైనా వెళ్ళి జాబ్ చేయాలన్నా ఇలాంటివన్నీ యాడ్స్ బాగా పడేవి. సో అయితే సండే వచ్చిందంటే చాలు న్యూస్ పేపర్ తెచ్చుకోవడం. మళ్ళీ ఒకటి కాదనమాట, 2-3 రకాల పేపర్లు, సాక్షి, ఈనాడు. అంటే అప్పట్లో ఇంత మెచ్యూరిటీ లేదు, వేసేవాడు యాడ్ ప్రతి పేపర్లోని ఒకడే వేస్తాడన్న విషయం తెలియదు, ఒక యాడ్ని ప్రతి పేపర్ వాడు వేస్తాడన్న విషయం లేటుగా తెలిసిందనమాట. సో అయితే అన్ని పేపర్లు తెచ్చేసుకోవడం, ఏదో పెద్ద ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టుగా పనంతా చేసేసుకున్నాక మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసేసి ఇంకా పేపర్ చూసుకోవడం, ఒక పెన్ను పక్కన పెట్టుకోవడం, వాటిని రౌండప్ చేసుకోవడం. అంటే Work From Home jobs కానీ లేదంటే చుట్టుపక్కల దగ్గరలో ఏమైనా చిన్న చిన్న జాబ్స్ ఉండే వాటి గురించి ఇలా చేసుకోవడం అనమాట. అయితే Work From Home jobs ఎక్కువ పడేవి. ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, పక్కన పిక్ యాడ్ చేస్తాను చూడండి.
యాడ్ కూడా ఎంత టెంప్టింగ్గా ఉంటుందంటే, మీరు ఖాళీగా ఉంటున్నారా, మీరు హౌస్ వైఫ్సా, ఇంట్లో కూర్చుని మీ ఖాళీ సమయంలో 10 నుంచి 15 వేలు, అది కూడా నెలకు కాదండోయ్, వారానికి వారానికి 10-15 వేలు వరకు సంపాదించుకునే సువర్ణ అవకాశం, జస్ట్ ఈ నెంబర్కి కాల్ చేస్తే చాలు అనేటట్టుగా ఉండేదండి. ఆ 10-15 వేలు అనేది చాలా టెంప్టింగ్గా ఉండేది. సో అప్పుడు వెంటనే దాన్ని రౌండప్ చేసుకొని ఇంకా ఫోన్ చేసేవాళ్ళం. 2-3 వాటికి ఫోన్ చేస్తే ఇట్లా డబ్బులు కట్టమనేవారు. నాకు తెలిసి వాళ్ళందరూ ఒకటే బ్యాచ్ అండి, కానీ అది అప్పట్లో తెలియదు అనమాట. సో ఇంక తర్వాత ఏంటంటే కాల్ చేస్తే డబ్బులు కట్టమనేవారు. ఒకటి రెండు అమ్మ డబ్బులు కట్టాలంటే మళ్ళీ ఇది ఫ్రాడ్ ఏమో, ఎందుకు వేస్ట్, మనకి తెలియదు కదా అని చెప్పి వదిలేసాం. కానీ అది ప్రతి వారం అలా వచ్చేటప్పటికి, ప్రతిరోజు వచ్చేటప్పటికి ఏమో నిజమేనేమో, ఇంట్లో కూర్చుంటే మా రికార్డ్స్ రాయడం ద్వారానే మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పంటే సరే ఇంకా ఫైనల్గా మా తోడి కోడలు కూడా ఉన్నారండి, తను కూడా ఇలానే ఇద్దరం కలిసి అనుకున్నాం ఒకరోజు, పోనీ కట్టి చూద్దాము ఏమైంది, ఓసారి కడదాం తెలుస్తుంది కదా, కడితే కానీ తెలియదు మనకి అని చెప్పి. అప్పట్లో ఈ ఆన్లైన్ పేమెంట్స్ ఏం లేవు కదండి, వేస్తే బ్యాంకుకి వెళ్ళి వేసుకోవాలన్నమాట. సో అలానే ఒకరోజు ఒక ఫైన్ డే అనుకొని, ఎక్కువేం కాదులేండి, జస్ట్ 299 రూపీస్ అనమాట రిజిస్ట్రేషన్ ఫీజు. వాళ్ళు ఏం చెప్పారంటే 299 రూపీస్ కడితే మా కంపెనీ రికార్డ్స్ మీకు పంపిస్తాము, ఎలా రాయాలో కూడా మేమే మీకు ట్రైనింగ్ ఇస్తాము, మీరు రికార్డ్ రాసేసిన తర్వాత మాకు అవి పోస్ట్లో పంపిస్తే వీక్లీ పేమెంట్స్ వేసేస్తామని చెప్పారు. అలాగనే మన బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతారు, నేము ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో బ్యాంకుకి వెళ్ళి లైన్లో నించుని మరి ఇద్దరం చెరో 300 కట్టామండి, అయిపోయింది ఇంకంతే. సరే కట్టేసిన రిసిప్ట్ ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాము ఫోన్లో, ఇలా కట్టేసాము ఇంత అమౌంట్ అని చెప్పి చెప్పాము. ఓకే అన్నారు, మీకు ఇంక పోస్ట్లో వచ్చేస్తుంది ఒక 2-3 డేస్లో అన్నారు. సో 2-3 రోజులు కూడా వాళ్ళ ఫోన్ ఆన్లోనే ఉంది. ఎందుకుందో గమనించారా ఇక్కడ? ఎందుకంటే సండే యాడ్ వేస్తారు. సండే చాలా మంది నాలాంటి వాళ్ళు అమాయకులు బోల్డ్ మంది టెంప్ట్ అయ్యి అమౌంట్ కడతారు కదండి. అలా సండేనే కట్టలేరు కదా, మండే, ట్యూస్డే, వెన్స్డే 3-4 రోజులు వాళ్ళు ఆలోచించుకుని కట్టడానికి టైం ఉంటుంది. సో అందుకని ఆ నెంబర్ ఆన్లో పెట్టుకుంటారు. ఆన్లో పెట్టుకుని ఇంకా అంతే, ఒక 4 రోజులు అయిన తర్వాత ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదంటే మనకు టెన్షన్ మొదలవుతుంది. ఏంటి ఇంకా రావట్లేదు, పోస్ట్లో ఎన్ని రోజులు పడుతుందా, వాళ్ళు 3 డేస్ అనే చెప్పారు కదా, ఇలా మనకు స్టార్ట్ అయ్యి మనం కాల్ చేస్తాం. వన్ ఫైన్ డే మీరు కాల్ చేస్తున్న సబ్స్క్రైబర్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు అని చెప్పి ఒక వాయిస్ మెసేజ్ వినపడుతుంది అనమాట. హైఫై పోయా మోసం.
ఎవరికి చెప్పాలి? ఎవ్వరికి చెప్పలేము. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇంట్లో ఎవరికి చెప్పకుండా 300 కట్టాము. సో చెప్తే ఎలాగో మన హస్బెండ్స్ ఒప్పుకోరు. మా హస్బెండే కాదు, ఏ హస్బెండ్ ఒప్పుకోరు. ఇవంతా మోసం, ఎందుకు ఇలాంటివన్నీ దండ ఖర్చు అని చెప్తారు. కానీ మనకు అది వినటానికి నచ్చదు. నిజంగా వాళ్ళు ఏమైనా వర్క్ ఇచ్చేస్తారేమో, మనం ఏమైనా చాలా డబ్బులు లాస్ అయిపోతున్నామేమో అన్న భ్రమలో ఉంటాం అనమాట. అప్పుడు ఎవరు చెప్పినా కూడా వీళ్ళకి ఇష్టం లేక, మనం బాగుపడటం ఇష్టం లేక, లేకపోతే మనం పైకి ఎదగడం ఇష్టం లేక చెప్తున్నారేమో అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి దాంట్లోంచి నాకు బయటపడడానికి దాదాపు 2 సంవత్సరాలు పట్టిందండి. ఒకసారి అయ్యింది, ఊరుకోవాలి కదా, అబ్బే అస్సలు ఆగదు. ఇంకొకసారి కూడా మోసపోయాను. అది ఎలా మోసపోయాను అన్నది ఇంకొక వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయండి. ఇంకొకసారి మోసపోయింది నేను, మా తోడుకోళ్ళు కాకుండా మా మామయ్య గారు కూడానండి. స్టిల్ మా మామయ్య గారికి అప్పటికి 75 years something 80 దగ్గరలో ఉన్నారు. అంత పెద్ద ఆయన, అంత అనుభవం ఉన్న వ్యక్తి టెంప్ట్ అయ్యి మోసపోయారంటే మీరే అర్థం చేసుకోండి ఆ యాడ్స్ ఎంత అట్రాక్టివ్గా ఉంటాయి అన్నది. సో ఈ వీడియో చేసింది జనాల్లోని అవేర్నెస్ పెంచడానికేనండి. దయచేసి సోషల్ మీడియా చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఎక్కడ రూపాయి డబ్బులు మాత్రం కట్టొద్దు. ఆ రూపాయి అనేది ఎంత కష్టపడితే వస్తుంది అన్నది ఒక్కసారి ఆలోచించండి. సో డబ్బులు అయితే వృధాగా ఖర్చు పెట్టొద్దు. సో అదే నేను చెప్పదలుచుకున్నది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ని మీరు కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇది షేర్ చేయడం వల్ల చాలామంది ఇటువంటి మోసాలకి గురి కాకుండా ఉంటారు, వాళ్ళల్లో అవేర్నెస్ పెరుగుతుంది. సో ఇలా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.